ఉన్నటువంటి ప్రాంతం ఒక భూమి మాత్రమే. బుధుడు కానీ, గురుడు కానీ, శుక్రుడు కానీ ఇలాంటి గ్రహాల్లో నివసి
ప్లాస్టిక్ ని నివారిద్దాము. ప్రజలు అందరూ కూడా స్లోగన్స్ పలకాలి. ప్లాస్టిక్ ని నివారిద్దాము, పర్యావరణాన్ని సంరక్షిద్దాము. ప్లాస్టిక్ ని నివారిద్దాము, పర్యావరణాన్ని
అవగాహన కల్పిస్తూ మరి చక్కగా మరి ర్యాలీ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. కాబట్టి ఈ ర్యాలీ కార్యక్రమంలో మరి అధికారులందరూ కూడా పాల్గొన్నారు. మరి చక్కగా మరి.
ప్రజలందరూ కూడా ఈ ర్యాలీ కార్యక్రమంలో పాల్గొని ప్రజలందరూ కూడా ఎవరయ్యా అంటే గద్ద. మరి పర్యావరణ మిత్రురాలు ఎవరంటే సీతాకోక చిలుక. పర్యావరణ మిత్రురాలు ఎవరంటే పిచ్చుకలు. ఇవన్నీ కూడా అంతరించిపోవడానికి కారణం ఏంటయ్యా అంటే భూమి అంతా కూడా వేడెక్కడం, భూమి టెంపరేచర్ కావడం. మరి భూమి అంతా కూడా ఎందుకు వేడెక్కుతుంది, భూమి ఎందుకు టెంపరేచర్ అవుతుంది, గ్లోబల్ వార్మింగ్ అవుతుంది అంటే భూమి తాపానికి అదే విధంగా
శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కలెక్టర్ గారి ఆదేశానుసారం నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్ గారి నేతృత్వంలో
భారీగా ర్యాలీ కార్యక్రమం ఆంధ్రప్రదేశ్ కాలుష్య నియంత్రణ మండలి ప్రపంచ పర్యావరణ దినోత్సవాన్ని పురస్కరించుకొని కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ ర్యాలీ కార్యక్రమంలో
ఇక్కడికి మీ ప్రపంచ అందరికీ వేదిక పైన ఉన్న జూన్ ఐదవ తేదీన ఒక మెటీరియల్స్ తయారు చేయాల్సిన అవసరం ఉంది. ఆ దిశలో శాస్త్రజ్ఞులు కూడా కృషి చేస్తూ ఉన్నారు. ప్లాస్టిక్స్ని మెయిన్గా మన మన వంతు సహాయం చేయాల్సిన సెగ్రిగేషన్.
కాలుష్య నియంత్రణ మండలి వారు నెల్లూరు ప్రాంతీయ మండలి వారి ఆధ్వర్యంలో, అదేవిధంగా నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్ వారి ఆధ్వర్యంలో జిల్లా ఇన్ఛార్జ్ కలెక్టర్ గారు మరియు జిల్లా జాయింట్ కలెక్టర్ గారి యొక్క పర్యవేక్షణలో ఈ రోజున విఆర్సి సెంటర్ నుండి ఏసీ సుబ్బారెడ్డి స్టేడియం వరకు భారీ ర్యాలీ ప్రదర్శన చేయడం జరిగింది. ఈ ర్యాలీలో పాల్గొన్నటువంటి అందరూ అధికారులకు, ప్రజలకు, సచివాలయ సిబ్బందికి అందరికీ అభినందనలు తెలియజేస్తూ, ఈ రోజున ప్రపంచమంతా కూడా పర్యావరణం గురించి ఎంతగానో అవగాహన కార్యక్రమాలు కానివ్వండి, అదేవిధంగా పర్యావరణాన్ని కాపాడేందుకు అనేక కార్యక్రమాలు కానివ్వండి తీసుకొస్తూ ఉంది. ఇందులో భాగంగానే కేంద్ర ప్రభుత్వం లైఫ్ అంటే లైఫ్ స్టైల్ ఫర్ ఎన్విరాన్మెంట్ అనేటువంటి ఒక కార్యక్రమాన్ని తీసుకువచ్చి దాన్ని పెద్ద ఎత్తున ప్రచారం చేస్తూ ఉంది. అందులో భాగంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ వారు, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అన్ని శాఖల వారు కూడా ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా, జిల్లా వ్యాప్తంగా, కార్పొరేషన్ స్థాయిల్లోనూ మండల స్థాయిల్లోనూ ఈ ప్రపంచ పర్యావరణ దినోత్సవాన్ని పురస్కరించుకొని వివిధ కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. అందులో ముఖ్యంగా మన ముఖ్యమంత్రి వర్యులు గారు ఈ రోజున కోటి మొక్కలు నాటాలనేటువంటి కార్యక్రమాన్ని కూడా వారు మొదలుపెట్టున్నారు. అనగా ఈ కార్యక్రమంలో ముఖ్య ఉద్దేశం మనం గ్రీనరీని పెంచడం, పర్యావరణాన్ని కాపాడడం. అంటే ఇంతకు మునుపు చెప్పిన పెద్దలు పర్యావరణమా అభివృద్ధి అనే ప్రశ్న తలెత్తినప్పుడు మనం పర్యావరణముతో పాటు అభివృద్ధి కూడా అవసరమే. అయితే ఆ అభివృద్ధి అనేది సుస్థిర అభివృద్ధిగా ఉండాలని చెప్పి, అంటే పర్యావరణ సహేతుకమైన అభివృద్ధి ఉండాలని చెప్పి, పర్యావరణాన్ని కాపాడుకుంటేనే మన అభివృద్ధి వైపు ముందు అడుగు వేయాలని చెప్పి మనకి అటు ప్రభుత్వ, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనేక కార్యక్రమాలకి శ్రీకారం చుట్టాయి. కాబట్టి ప్రజలందరూ కూడా చైతన్యవంతులై ప్రజలు మరియు ఉద్యోగులు అందరూ కూడా ఈ పర్యావరణ పరిరక్షణలో భాగస్వాములు కావాలని, ముఖ్యంగా ఈ రోజున సింగిల్ యూజ్ ప్లాస్టిక్ని మనం బ్యాన్ చేయడానికి ఒక ప్రతిజ్ఞ పూని, అందులో భాగంగా ప్రతిరోజు ఎక్కడైతే మనం సింగిల్ యూజ్ ప్లాస్టిక్ని వాడుతున్నామో వాటికి ప్రత్యామ్నాయంగా ఉన్నటువంటి జూట్ బ్యాగ్స్ కానివ్వండి, పేపర్ బ్యాగ్స్ కానివ్వండి, అదేవిధంగా పేపర్ కప్స్, వాటన్నింటిని కూడా ప్రత్యామ్నాయంగా కూడా తీసుకురావడం జరిగింది. ఈ ప్రత్యామ్నాయ వస్తువులను ప్రవేశపెట్టడం ద్వారా ప్లాస్టిక్ని దశల వారీగా పూర్తిగా బ్యాన్ చేయడానికి మనం అందరం భాగస్వాములు కావాలని చెప్పి తెలియజేసుకుంటూ, ఇటువంటి గొప్ప కార్యక్రమానికి మరి డైరెక్షన్, అదేవిధంగా దిశానిర్దేశం చేసిన జిల్లా జాయింట్ కలెక్టర్ మరియు ఇన్ఛార్జ్ కలెక్టర్ వారికి ప్రత్యేక అభినందనలు మరియు ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
I thank everyone who has participated in today's rally. So ఇవాళ మనం ఈ ర్యాలీ చేసిన ముఖ్య agenda is to avoid single use plastics.
So పర్యావరణం చాలా విధాలుగా పొల్యూట్ అవుతుంది. అయితే అందులో ముఖ్యంగా ప్లాస్టిక్ పొల్యూషన్ అనేది ఒక కీలకమైన పాత్ర పోషిస్తుంది. సో ఈ ప్లాస్టిక్ పొల్యూషన్ నివారించాలి అంటే మనము డెఫినెట్గా ఒక నాలుగు సూత్రాలు అయితే పాటించాలి ప్రతి ఒక్కరూ కూడా. That is reduce, reuse, recycle and replace. So plastic వాడకం మనం రెడ్యూస్ చేయాలి ముందుగా. అంటే సింగిల్ యూజ్ ప్లాస్టిక్స్ ప్రత్యేకించి మనము సింగిల్ యూజ్ ప్లాస్టిక్స్కి ప్రత్యామ్నాయంగా ఉన్న ఆల్టర్నేటివ్స్ ఏవైతే ఉన్నాయో అవి మనం యూజ్ చేయడం వల్ల సింగిల్ యూజ్ ప్లాస్టిక్స్ మనము వాడకం అనేది తగ్గించాలి. ఉదాహరణకి బ్యాగ్స్. సో ఇవాళ మనం ర్యాలీలో కూడా చేసిన నినాదము ప్లాస్టిక్ బ్యాగ్ వద్దు, క్లాత్ బ్యాగే ముద్దు. సో క్లాత్ బ్యాగ్స్ మనం ఆల్టర్నేటివ్గా వాడినట్లయితే చాలా వరకు సింగిల్ యూజ్ ప్లాస్టిక్స్ని మనము వాడకం అనేది తగ్గించవచ్చండి. Second comes reuse. So మనం ప్లాస్టిక్స్ని కంప్లీట్గా మన లైఫ్ నుంచి బ్యాన్ చేయగలమా, తొలగించగలమా అంటే ప్రస్తుతం ఉన్న సోషో ఎకనామికల్ సినారియోలో డెఫినెట్లీ మనం కంప్లీట్గా ప్లాస్టిక్ని అయితే అవాయిడ్ చేయలేము. అయితే సింగిల్ యూజ్ ప్లాస్టిక్స్ని మనం అవాయిడ్ చేయగలము. ప్లాస్టిక్ని కంప్లీట్గా అవాయిడ్ చేయగలమా అంటే లేదు, అది మనందరికీ కూడా తెలిసిన ఫ్యాక్టే. సో రీయూజ్ చేయాలి. ప్లాస్టిక్ బ్యాగ్స్ ఏవైతే మనము ఆల్రెడీ పలానా పర్టికులర్ మైక్రాన్స్ కంటే కూడా బెటర్గా ఉన్న వేరే వేరియంట్ ఏదైతే ఉందో అవి మనం రీయూజ్ చేయగలగాలి. సో ఆ అలవాటు అనేది మనము అలవర్చుకోవాలి. సో ఈ లైఫ్ స్టైల్ ఫర్ ఎన్విరాన్మెంట్ అనే ఇనిషియేటివ్లో కూడా ముఖ్యమైన అంశం ఏమిటి అంటే కల్చర్. సో ఆ కల్చర్లో భాగంగా ప్లాస్టిక్ని రిడ్యూస్ చేయాలి, రీయూజ్ చేయాలి, రీసైకిల్ చేయాలి, రీప్లేస్ చేయాలి అనే భావన మనందరి లైఫ్ స్టైల్లో కూడా ఉన్నట్లయితే డెఫినెట్లీ మనం అది అలవర్చుకుని మన పర్యావరణాన్ని పరిరక్షించుకోగలుగుతాం. అందులో భాగంగా one simple yet very impactful initiative is replacing plastic bags with cloth bags. So ఈ సిగ్నల్ మనము కేవలం ఈరోజు ర్యాలీ చేయడం కోసమే కాదు, ప్రతిరోజు కూడా మనము వీలైనంత మందికి చైతన్యవంతం పరి చైతన్యం పరచాలని మరొకసారి మనవి చేసుకుంటున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు thank you. ఈ ఇనిషియేటివ్లో పాల్పంచుకున్న కమిషనర్ గారికి, డిసిఓ గారికి, ఈ pollution control board C E O సెట్నెల్, ఇతర అధికారులు, ప్రజలందరికీ కూడా ధన్యవాదములు. Thank you.
వేరియ వేరియస్ సెంటర్స్లో డిస్ట్రిబ్యూట్ చేస్తూ ఉన్నాము. ఇప్పుడు ఈ క్లాత్ బ్యాగ్స్ డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమాన్ని గౌరవ జిల్లా జాయింట్ కలెక్టర్ మరియు ఇన్ఛార్జ్ కలెక్టర్ గారి చేతుల మీదుగా ప్రారంభిస్తున్నారు.
నగరపాలక సంస్థ వారు.
So today June fifth World Environment డేలో భాగంగా పర్యావరణాన్ని పరిరక్షించుకోవాలనే ఉద్దేశంతో ఈ ర్యాలీ అనేది కండక్ట్ చేస్తున్నాము. అయితే ఈ ర్యాలీలో strong signal which we are sending and the appeal which we are making to the entire public is ఈ సింగిల్ యూజ్ ప్లాస్టిక్స్ బ్యాన్ చేయాలి. ఈ సింగిల్ యూజ్ ప్లాస్టిక్స్ వాడకం అనేది తగ్గించాలి. సింగిల్ యూజ్ ప్లాస్టిక్స్ వల్ల ఎర్త్కి చాలా అంటే చాలా డ్యామేజ్ వివిధ రూపాల్లో జరుగుతుంది. అదేవిధంగా పబ్లిక్ వెల్త్కే కాదు, పర్సనల్గా కూడా మనకి కూడా చాలా అంటే చాలా ఇంపాక్ట్ ఈ సింగిల్ యూజ్ ప్లాస్టిక్స్ వల్ల నెగిటివ్ ఇంపాక్ట్ అనేది ఉంటుంది. కాబట్టి ఈ సింగిల్ యూజ్ ప్లాస్టిక్స్ని అన్ని విధాలుగా మనం డైలీ యూజ్ చేసే గ్రాసరీస్ ట్రాన్స్పోర్ట్ చేసుకునే దగ్గర నుంచి మనం వాడే వివిధ డే టు డే వస్తువుల్లో ఈ సింగిల్ యూజ్ ప్లాస్టిక్ని మనము అవాయిడ్ చేయాలి. దానికి ఆల్టర్నేటివ్స్గా మనము వుడెన్ వి కానీ ఇంకా అదర్ ప్రాక్టికల్ పాసిబుల్ ఆల్టర్నేటివ్స్ అనేవి మనము definitely we have to explore, like jute bags. So ఈ విధంగా క్లాత్ బ్యాగ్స్ అవ్వచ్చు. సో ఈ విధంగా సింగిల్ యూజ్ ప్లాస్టిక్ని మనం అవాయిడ్ చేసి ఆల్టర్నేటివ్స్కి వెళ్ళి పర్యావరణాన్ని మనం పరిరక్షించుకోవాలనే ఉద్దేశంతో ఈ ర్యాలీ ఇవాళ కండక్ట్ చేస్తున్నాము. Thank you.